వైసీపీ ప్రభుత్వంలో పెద్దమంత్రిగా చలామణి అయిన వ్యక్తి అవినీతి కూడా అదే స్థాయిలో చేశారని మంత్రి నిమ్మల రామానాయుడు ఆరోపించారు. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గంలోని హంద్రీనీవా పనులను ఆయన పరిశీలించారు. హంద్రీనీవా కాలువ సిమెంట్ లైనింగ్ పనుల ప్రారంభానికి పూజలు నిర్వహించారు. అటవీశాఖ మంత్రిగా ఉంటూ 3 జలాశయాల నిర్మాణాల కోసం పర్యావరణ అనుమతులు తీసుకోలేదన్నారు. రైతులకు పరిహారం ఇవ్వకుండా బలవంతంగా భూములను లాక్కున్నారని మండిపడ్డారు. పెద్దిరెడ్డి అవినీతి సంపాదన కోసం చేసిన పనులపై విజిలెన్స్ విచారణ జరుగుతుందని, ఆయన అవినీతి బాగోతాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయన్నారు. మాజీ మంత్రి చేసిన తప్పులతో 100 కోట్ల రూపాయలు నష్టం జరిగిందని, విజిలెన్స్ దర్యాప్తు పూర్తవ్వగానే చర్యలు ఉంటాయన్నారు.
పెద్ద మంత్రిగా ఏ రకంగా అయితే చలామణి ఆయన అవినీతి కూడా ఆ స్థాయిలోనే చలామణి పరిస్థితి. అందులో భాగంగానే ఏదైతే ఇక్కడ 3 రిజర్వాయర్లకు సంబంధించి మరి కనీసం ఆయన అటవీ శాఖ మంత్రి ఒక పక్కన ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ కూడా తీసుకోకుండా అక్కడ రైతులు కూడా మరి R&R project ఏదైతే వాళ్ళకి అందజేయకుండా బలవంతంగా వాళ్ళని స్వాధీనం చేసుకుని మరి తన అవినీతి సంపాదన కోసం ఆ రోజు ఏదైతే పనులు చేశాడో మరి దాన్ని పైన విజిలెన్స్ దర్యాప్తు చురుగ్గా జరుగుతున్నటువంటి పరిస్థితి. తన అధికారాన్ని ఉపయోగించి వ్యవస్థను నిర్వీర్యం చేసి రూల్స్కి వ్యతిరేకంగా మరి వాళ్ళకి R&R చెల్లించకుండా ఆ భూముల్ని అతను స్వాధీనం చేసుకోవడం, దాని మీద ఏదైతే 100 కోట్ల రూపాయలు జరిమానా విధిస్తే దానికి ఆయన 25 కోట్ల రూపాయలు కూడా మరి చెల్లించినటువంటి పరిస్థితి. ఇది నేను చెప్పింది కొంతమేర. రేపు విజిలెన్స్ దర్యాప్తులో ఒక్కొక్కటి అన్నీ బయటకు వస్తున్నాయి. ఖచ్చితంగా రేపు కఠినంగానే వీటి మీద చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది.